క్రిస్టియన్‌కి మీరు వ్యతిరేకంగా ఉంటారు, బాగున్నారు స్వామి.
అవు
ఆ! ఇక్కడ కూడా చాలా గొడవలు జరుగుతున్నాయి. మామూలుగా అయితే ముస్లిమ్స్ కానీ, ఇక్కడ హిందూస్ కానీ, క్రిస్టియన్లు కానీ.
నాన్న,
మీరు ఆల్రెడీ న్యూస్‌లో చూసుంటారా?
అది తెలుసు కదా,
ఆ! ఒకసారి కొట్టి చూడండి స్వామి యూట్యూబ్‌లో గాని, రాయచోట్లో గొడవలు హిందువులకు ఇట్లా జరుగుతున్నాయి.
తెలుసు నాన్న. అంటే నాన్న, ఇక్కడ రాయచోట, రాజమండ్రి, పాకిస్తానా, బంగ్లాదేశ్ అది కాదు పాయింట్.
ఆ! ఆ!
ఎడారి మతాలు ఎక్కడుంటే అక్కడ చెడగొట్టడం, విడగొట్టడం, పడగొట్టడం, ఈ మూడు జరుగుతాయి.
ఆ! అవును.
అది మనకు ఉండాలి ఇంగితం. అందరూ మనోళ్ళే అనే గుడ్డి తన నుంచి మనం బయటపడాలి.
ఆ!
మనం మారాలి, ఎవరిని అనకూడదు మనం.
అవును స్వామి. అవును స్వామి.
ఆ మతాలు అలాగే ఉంటాయి, చరిత్ర అదే చెబుతుంది.
అవును
వాళ్ళు కోట్ల మందిని చంపారు ఆ ముష్టి రాక్షస మతాల కోసం. మనమేమో వాళ్ళని బయ్యా అంటూ వాడు ఉమ్ము ఉచ్చ వేసినా తింటూ ఉంటే ఎవరు మారుస్తారు? ఎవరిది దోషం?
అవునులే స్వామి.
అవునా కదా, దోషం వాళ్ళది కాదు కదా. నువ్వు పంది శుభ్రంగా ఉండాలని కోరుకోవడం తప్పు కదా,
అవును స్వామి. అవునులే స్వామి.
కాకి తెల్లగా ఉండాలని కోరుకోవడం తప్పు కదా, ఎండ చల్లగా ఉండాలని కోరుకోవడం తప్పు కదా, ఎడారి మతాలు మంచిగా ఉండాలని కోరుకోవడం అదే తప్పు.
హ్మ్. అవును స్వామి.
వాళ్ళ పుస్తకాలు అలా చెప్పలేదు.
హ్మ్.
నాశనం చేయి, బద్దలు కొట్టేయి, తగలెట్టేయి, కాల్చేయి, కూల్చేయి, చీల్చేయి.
అవును స్వామి. అవును స్వామి.
వాళ్ళకి తెలిసిన విద్య వాళ్ళు చేస్తున్నారు. నువ్వు అమృతం పంచలేదు, అన్నమయ్య అమృతాన్ని పంచలేదు, భౌతికగీతామృతాన్ని పంచలేదు, భాగవతామృతాన్ని పంచలేదు,
అవును సార్.
భక్తి రసామృతాన్ని పంచలేదు, ప్రపన్నామృతాన్ని పంచలేదు, ఉపదేశామృతాన్ని పంచలేదు,
అవును సార్. మీకెప్పుడైనా గానీ మీకు సపోర్ట్ ఉంటాను సార్ మామూలుగా అయితే.
ప్రభుపాద లీలామృతాన్ని, చైతన్య చరితామృతాన్ని పంచలేదు. మనం పంచలేదు కాబట్టి చించేవాడిని అనడానికి మనకు హక్కు లేదు.
హ్మ్. అవును.
వాడు చించడానికి వచ్చాడు దేశాన్ని, దేహాన్ని, కుటుంబాన్ని.
హ్మ్.
చెప్పు
ఏం లేదు స్వామి, మామూలుగా అయితే మీకు కానీ ఎప్పుడైనా సపోర్ట్ ఉంటాను స్వామి.
నేను మనం బలంగా ఉండాలి.
హ్మ్.
మీరు ధనం సంపాదించండి, జ్ఞానం సంపాదించండి, అధికారం సంపాదించండి.
అవును స్వామి. హ్మ్. అవును స్వామి.
జనము, ధనము, జ్ఞానము ఈ మూడు గట్టిగా ఉంటేనే హిందువులు బతికుంటారు.
అవును స్వామి.
అదేవిధంగా అన్ని మతాలు ఒకటే అనేవాడు ఎవడైనా ఉంటే మన మధ్యలో వాటిని ఎడ్యుకేట్ చేయండి, లేదా ఎరాడికేట్ చేయండి.
లేదు స్వామి, మేమైతే ఖచ్చితంగా చెప్తాను స్వామి అందరికి మీ మాదిరిగానే.
Educate, educate, educate. This the only way to protect Hindus.
Okay Swami.
Hindus యొక్క పతనం హిందువుల చేతిలోనే ఉంది, హిందువుల యొక్క ఉత్థానం హిందువుల చేతిలోనే ఉంది.
ఓకే స్వామి. అవును స్వామి.
ఇంటి దొంగల వలనే దేశం మొక్కలవుతుంది, ధర్మం నాశనం అవుతుంది తప్ప బయటోడి వలన కాదు.
అవును. హ్మ్.
బయటోడు అలాగే ఉంటాడు, బయటోడు అలాగే ఉంటాడు.
అవును స్వామి.
అది ఎడారి మతం, అది అలాగే ఉంటుంది.
వీలైనంత వరకు చెప్తాను స్వామి. మన హిందూ ధర్మం, మన హిందువులు పాటించాలని.
కాబట్టి మీరు సత్సంగం చేయండి. మీ వయసు ఎంత?
మా వయసు 24 స్వామి.
చిన్నోడివి. సో మీరు వారానికి ఒకరోజు మీ ఇంటికి దగ్గరలో ఉన్న గుళ్ళో కూర్చోండి.
అవును స్వామి.
మీ స్నేహితుల్లో 10 మందినో 5గురినో కూర్చోబెట్టండి.
సరే స్వామి.
రామాయణం చదవండి, ఓ 10 నిమిషాలు భజన చేయండి, ఒక అరగంట చర్చ చేయండి.
అవును స్వామి.
మనం ఏమి చేయకపోతే, చర్చ చేయకపోతే చచ్చిపోవడానికి సిద్ధంగా ఉండాలి.
సరే స్వామి. ఓకే స్వామి.
అర్థమైందా? ఎడ్యుకేట్, ఇది ఒకటే మార్గం నాన్న. Take care. Hare Krishna నాన్న.
Okay Swami.
ఉన్నా Hare Krishna నాన్న.
Thank you Swami.
హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ.